Sri Mahalakshmi Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. శ్రీ మహాలక్ష్మి నమః. మీ సొమ్ము తిన్నవారే మీ ధనాన్ని పోగొడతారు అనే విషయాన్ని ఇక్కడ ప్రతి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్నేహితుడని చెప్పేసి, తనవాడని చెప్పేసి రకరకాల కారణాలతో ఇష్టపడి వాళ్ళని మంచి చేసి దగ్గరికి చేరదీస్తే జీవితంలో అన్ని రకాలుగా ఎదగడానికి సహాయం చేస్తే అందరూ కాకపోవచ్చు, కానీ మీకు అపకారం జరిగినా కూడా వారి వల్లే అవుతుంది. సకల సంపదలు కూడాను దూరమైన వారి వల్లే అవుతాయి. ఒక్కోసారి వాళ్ళ వల్ల ప్రాణాలు కూడా పోయే ప్రమాదాలు రావచ్చు. అలాంటి మనస్తత్వం గలవారిని మొదట్లోనే గమనించాలి. అభిమానంతో ఎవరిని కూడా పూర్తిగా నమ్మటం మంచిది కాదు. ఆ ఏముందిలే అని అనుకుంటే మీ పాలు దాగి శరీరమంతా కూడా విషం నింపుకొని మిమ్మల్ని కాటు వేయాలని చూస్తారు. తస్మాత్ జాగ్రత్త. అందుచేత మీ సొమ్ముని ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఖర్చు పెట్టండి. మా వెల్విషరు మాతో పాటే ఉంటుంది, ఎప్పుడు మాకే సేవ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి నమ్మి చాలా భాగం సహాయం చేసినప్పటికీ కూడా ఉన్నట్టుండి వాళ్ళు మటుమాయమైపోతారు, మానసిక అశాంతిని కూడా గురి చేస్తారు. కాబట్టి ఈ ప్రపంచంలో నమ్మాల్సింది మీరు, మీ భార్య, మీ పిల్లలు అంతే. ఇంకా ఎవరిని నమ్మినా దానివల్ల ఫలితం మాత్రం శూన్యం అని చెప్పేసి గ్రహించండి. లక్ష్మీ కటాక్షం కోసం అత్యధికంగా ఎవరిని నమ్మకండి. అత్యధిక నమ్మకం అనర్థాలకు నాంది పలుకుతుంది. పరిపూర్ణంగా నమ్మి మీరు గనక ధనాన్ని పెడితే వాళ్ళు మీతో మంచిగా ఉంటూనే మీకు విషాన్ని కక్కిస్తారు, విషం కక్కుతారు అనేటువంటి విషయాన్ని ప్రతి మానవుడు గుర్తెరిగినప్పుడే ప్రతి ఇంటా కూడాను వారు సంపాదించిన కష్టార్జితం నిలిచి తీరుతుంది సుమా అనేటువంటి విషయాన్ని machiraju bhakti ప్రేక్షకులందరూ గమనిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.